పల్నాడు జిల్లా రెంటచింతల మండలంలో శాలివాహన సంఘం కమిటీ ఆధ్వర్యంలో శాలివాహన చక్రవర్తి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
మాయాదేవి కానీ, మరి అదేవిధంగా దక్ష ప్రజాపతి శివుడితో పాటు వివాహం చేసుకున్నటువంటి దక్ష ప్రజాపతి ఆయన అప్పుడు కుండలు తయారు చేసి శివుడు కూడా ఆ కుండలు ఇచ్చేస్తే ఒకే పెట్టెల మీద వివాహం చేసుకున్నటువంటి పరిస్థితి దక్ష ప్రజాపతి. మరి బ్రహ్మ దగ్గర కూడా గుండయ్య మరి బొమ్మలు చేస్తే ఆ బ్రహ్మ ప్రాణం పోసేవాడు. అదే ప్రాణాన్ని శాలివాహనుడు కూడా బ్రహ్మస్థానంలో మరి ప్రాణ ప్రతిష్ఠ చిన్న పిల్లలకి మట్టి బొమ్మలకి చేయటం జరిగింది. నిత్య కాకుండా భారత ఉపఖండంలో ఏ జాతికి లేనటువంటి చరిత్ర మిగిలిన కులాలు వచ్చేసి మరి మనకి అందరూ చేస్తారు, ఏ కుల వృత్తి అయినా సరే, ఏ ప్రొఫెషన్ అయినా సరే. ఈ శాలివాహన వృత్తి ఒకటి మాత్రం మరి శాలివాహనులు, ప్రజాపతి కులాలు వీటికి సంబంధించి ఒక 18 రకాల పేర్లు ఉన్నాయి భారతదేశంలో. మరి వీళ్ళే చేసేటటువంటి పరిస్థితి ఈ ఉపఖండంలో. వేరే దేశాల్లో అయితే అన్ని జాతులు కూడా చేస్తాయి. మరి ప్రపంచంలోనే ముఖ్యమైనటువంటి మృణ్మయ పాత్రలు అన్ని దేశాలకు ఒక 17 దేశాలకి చరిత్రను అందించేటటువంటి మృణ్మయ పాత్రలు భారతదేశంలో కుమ్మరులు తయారు చేసినటువంటి మృణ్మయ పాత్రలేనని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మైసూర్ మహారాజు కూడా మరి మొత్తం తనకు ఒక గదిని ఉంచుకొని అందుట్లో బంగారు సారే ఉంది. ఆ గది కాకుండా మిగిలిన అన్ని ప్యాలెస్ మొత్తానికి కూడా స్వచ్ఛందంగా భారత ప్రభుత్వానికి మరి స్వాధీనం చేసినటువంటి చరిత్ర కూడా భారతదేశం వివిధ రాజులు వివిధ జాతులు పరిపాలించినా కానీ అది మరి శాలివాహన జాతికి, ఒడయార్ జాతికే అది చెందిందని కూడా తెలియజేస్తూ, మరి బ్రాహ్మణులు ఈరోజు మొత్తం ఉగాది రోజు పండగ చేసుకున్నా కానీ ఈ శకాన్ని దీన్ని ప్రాతిపదికగా చేసుకొని దీనికి సంబంధించిన శాస్త్రీయ సృజనాత్మక ఇన్నోవేట్ ఆధారాలతోనే వాళ్ళు కూడా చాగంటి కోటేశ్వరరావు గారైనా ఎవరైనా సరే వాళ్ళు కూడా మరి ఉగాదికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా నిర్వర్తించడం జరిగింది. ఇది భారతదేశంలోనే ముఖ్యమైనటువంటి శకంగా దీన్ని మనం అందరం కూడా రెంటచింతల్లో ఈ కార్యక్రమాన్ని చేసుకోవటానికి పూనుకొని ఇది రెండో కార్యక్రమంగా మనందరం కూడా విజయం చేశాం. మనకి హాజరైనటువంటి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ఇంతటితో ఆంధ్రుల ప్రప్రథమ చక్రవర్తి శాలివాహనుడి జయంతి కార్యక్రమం భారతదేశ చరిత్రలో మరి ఆంధ్ర జాతి చరిత్రలో ఈరోజు ముఖ్యమైనటువంటి రోజు. ఆంధ్రుల ప్రప్రథమ చక్రవర్తి శాలివాహన చక్రవర్తి.
ఈ శాలివాహనుడు కుమ్మరి కులంకి సంబంధించినటువంటి చక్రవర్తి, ఆంధ్రులకు సంబంధించి మొట్టమొదటి చక్రవర్తి. అంతేకాకుండా శక సృష్టికర్త. మరి ప్రపంచంలో రెండు శకాలే ఉన్నది, క్రీస్తు శకం ఒకటి, శాలివాహన శకం ఒకటి. మరి భారతదేశ ప్రభుత్వం కూడా ఈ రోజునే ప్రాతిపదికగా చేసుకొని 22వ తారీఖు 3వ నెల 1957వ సంవత్సరం నుంచి మరి శాలివాహన శకాన్ని మరి చంద్ర చైత్ర మాసాన్ని పరిగణలోనికి తీసుకొని మరి జాతీయ క్యాలెండర్ని కూడా రూపొందించడం జరిగింది. శాలివాహన శకాన్ని భారతదేశ గజెట్లో అధికారికంగా ప్రకటించి ప్రతి క్యాలెండర్లో కూడా భారతదేశంలో శాలివాహన శకం అని మరి రూపొందించడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు మామూలుగా 2024ది ఆంగ్ల సంవత్సరం ఇంగ్లీష్కి సంబంధించింది, క్రీస్తు శకానికి సంబంధించింది. శాలివాహన శకానికి సంబంధించి 1945వ సంవత్సరం జరుగుతున్నది ఈ రోజు నుంచి. అదేవిధంగా 1946 కూడా మళ్ళీ ఎంటర్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. మార్చి నుంచి ఇంగ్లీష్ సంవత్సరం జనవరి నుంచి ఏ విధంగా ప్రారంభమవుతుందో మనకి ఈ రోజు నుంచి తెలుగు శకం ప్రారంభమవుతుంది. అంటే ఆంగ్ల శకం ప్రకారం 3 నెలల తర్వాత ప్రారంభమయ్యేటటువంటి శకంగా ప్రపంచంలో దీన్ని కూడా అన్ని దేశాలు కూడా పరిగణలోకి తీసుకోవటం జరిగింది. ఇది శకానికి సంబంధించినటువంటి అంశం. అదేవిధంగా మరి ఇది రాజరికంలో అప్పుడు పరిపాలన దుర్మార్గకరమైనటువంటి పరిపాలన ఉన్న రోజుల్లో విక్రమార్కుడు వీళ్ళంతా కూడా పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో మరి ఒక బాలుడు విద్యార్థి మరి ఆ దుర్మార్గమైనటువంటి రాచరిక పాలనని తొలగించేసి మరి శాలి అనే గడ్డి దాన్ని గుర్రంగా చేసుకొని తను తయారు చేసిన చిన్న చిన్న గుర్ర బొమ్మలు మరి బాలుల బొమ్మలు వీటిని గుర్రాలుగా సైనికులుగా చేసేసి తయారు చేసేసి ప్రతిష్టానపురాన్ని అదేవిధంగా అమరావతిని ఈ రెండింటిని పరిపాలనా కేంద్రాలుగా రూపొందించేదానికి ప్రణాళిక సిద్ధం చేసుకొని విక్రమార్కుణ్ణి అంతమొందించి రాచరికాన్ని, దుష్ట రాచరికాన్ని అంతమొందించి మరి రాచరికంలో మొట్టమొదటగా మరి ప్రజాస్వామ్యాన్ని రూపొందించి ఒక భౌగోళిక చారిత్రక నేపథ్యం ఉండే విధంగా సరిహద్దుల్ని రూపొందించి పరిపాలనని ఒక శాస్త్రీయంగా కేంద్ర పరిపాలనగా రాష్ట్ర పరిపాలనగా మరి రూపొందించి ప్రజలకి ఉత్తమమైనటువంటి నాణ్యమైనటువంటి మరి సుపరిపాలనను అందించినటువంటి ఘనత శాలివాహన చక్రవర్తికి దక్కుతుంది. అది కూడా ఆంధ్రజాతికి సంబంధించి ప్రప్రథమ చక్రవర్తి. ఇప్పుడు ముఖ్యమంత్రులు ఎవరైనా చేయొచ్చు కానీ, ప్రధానమంత్రులు ఎవరైనా చేయొచ్చు కానీ చక్రవర్తిగా చేసేటటువంటి అవకాశం లేదు. అది ప్రథమ చక్రవర్తిగా చేసినటువంటి ఘనత శాలివాహనుడికే దక్కుతుంది. మరి సువర్ణ అక్షరాలతో లిఖించే విధంగా చాలా మందికి తెలియదు. కొన్ని సమావేశాల్లో కూడా పాల్గొనేంత ముందు జాతీయ స్థాయి వాటిలో కూడా అప్పుడు ఉన్నటువంటి భాషలు సంస్కృత భాష, పారసీక భాష, ఈ రెండు ప్రాకృత భాష.
ఈ నవశకానికి ఆద్యుడు, మా కుమ్మరి కులానికి ఆరాధ్యుడైనటువంటి గౌతమిపుత్ర శాతకర్ణి క్రీస్తు పూర్వమే ఈ అఖండ భారతావన్ని ఏలినటువంటి రారాజు. క్రీస్తు పూర్వం 1వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 1వ శతాబ్దం వరకు దాదాపు 400 సంవత్సరాలు పరిపాలించినటువంటి అఖండుడు శాలివాహన చక్రవర్తి. శాలివాహన చక్రవర్తి తన గుర్రాన్ని 3 సముద్రాల నీరు తాగించినట్టు చరిత్ర చెబుతుంది. 3 సముద్రాలు అంటే ఒక్కొక్క సముద్రానికి కొన్ని లక్షల కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంటే తన గుర్రాన్ని స్వారీ చేస్తూ ఈ అఖండ భూభాగాన్ని ఏలినటువంటి మొట్టమొదటి రాజు శాలివాహన చక్రవర్తి. ఆయన ఈ రోజు నాడు శాలివాహన చక్రవర్తి క్రీస్తు శకం తర్వాత 24 సంవత్సరాలు ఈ భూఖండాన్ని ఏలాడు. ఆయన జయంతిని జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో శాలివాహన జయంతి జరుపుకున్నటువంటి ప్రతి సోదరుడికి కూడా ఈ రెంటచింతల మండలం నుంచి అందరికీ ప్రతి ఒక్కరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.